బీజేపీ ఎప్పుడైతే అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచి ఈ ఆర్డీటీ పైన ఆంక్షలు విధిస్తూ ఆర్డీటీకి విదేశాల నుండి నిధులు రాకోకుండా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి ఈ జిల్లాలో ఇక్కడున్నటువంటి పేదరికాన్ని రూపుమాపాలి, సేవలు చేయాలని తలంపుతో ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవలు చేసి దాదాపు నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండు వందల మంది ప్రత్యక్షంగా లబ్ధి పొందినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మరియు తొంభై వేల పైచిలుకు ఇల్లు కూడా నిర్మించడం కూడా జరిగింది. మరి విద్యా వైద్యం అనేటివి పేద ప్రజలకు నాణ్యతతో కూడుకున్నటువంటి వాటిని కూడా అందించడం, అనంతపూర్ జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రులకు ధీటుగా అన్ని రకాల సదుపాయాలతో కళ్యాణదుర్గము, కనేకల్లు, బత్తలపల్లి లాంటి కోట్లాది రూపాయలు పెట్టి డబ్బులు పెట్టి భవనాలు నిర్మించి మంచి వైద్యాన్ని పేద ప్రజలకు సింగిల్ ఎన్పి అంటే ఒక్క పైసా లేకోకుండా కూడా నీకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారు. మరి అలాగే కార్పొరేట్ విద్యను కూడా పేద ప్రజలకు నాలుగు ఐదు వందల పైచులకు మార్కులు వచ్చిన వాళ్ళకి సెట్ ద్వారా ఎంపిక చేసి వాళ్ళకి కార్పొరేట్ విద్యను అందించే విధంగా కూడా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. మరి ఇంటి ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి ఆర్డీటీపై కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు కానీ అడ్డంకులు ఆంక్షలు మానుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తూ రిలే నిరాహార దీక్షలు అఖిలపక్ష కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. విద్యా వైద్యంతో పాటు వ్యవసాయ రంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి పండ్ల తోట పెంపకాలు ఏర్పాటు చేసి కోట్లాది మొక్కలను కూడా రైతులకు ఉచితంగా పంపిణీ చేయడం, జామ, అరటి, లేకుంటే సపోటా ఇట్లాంటివన్నీ, మామిడి లాంటి మంచి పంటలకు సంబంధించినటువంటి పండ్ల మొక్కలను కూడా ఈ రైతులకు అందజేయడము, చెక్ డ్యాములు నిర్మించడము, నీటి నిల్వ ఏర్పరచుకునే విధంగా దాదాపు వందకు పైచిలుకు చెక్ డ్యాములు కూడా అక్కడక్కడ నిర్మించి చెరువులను తలపించే విధంగా చెక్ డ్యాములను ఏర్పాటు చేయడం కూడా ఒక ఆర్డీటీకే సాధ్యమైంది. మరి అలాగే క్రీడా రంగాల్లో క్రీడాకారుల్ని ఎక్కడ రాయలసీమ జిల్లాలోనే లేనటువంటి ఒక ఆర్డీటీ స్టేడియాన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అంతర్ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా అనంతపురం నగరానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక స్టేడియాన్ని కూడా నిర్మించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచే విధంగా కూడా ఆర్డీటీ చేసిందని చెప్పేసి మనం తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు ఆర్డీటీకి సంబంధించిన రెన్యువల్ని వెంటనే చేయాలి, విదేశాల నుంచి నిధులు ఇచ్చే విధంగా వాళ్ళే చొరవ చూపాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రోడ్ల మీదకి లక్షలాది మంది ప్రజల్ని ముందుకు తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన సమయం కూడా దగ్గరలోనే ఉంటుందని చెప్పేసి.